అందరికీ నమస్తే. ఫ్యామిలీతో అలా వన్ డే ట్రిప్ గురించి అని బయలుదేరాము. ఇది మీరు చూస్తున్నది తుంగభద్ర నది, జోగులాంబ అమ్మవారి టెంపుల్, అది గర్భాలయ గోపురము. ఇక్కడ నుంచి ఆ, చుట్టుపక్కల వ్యూస్ అన్నమాట. ఇది తుంగభద్ర నది అన్నమాట. ఇక్కడ నుంచి ఇగో ఇది కర్నూలుకి వెళ్ళే దారిలో తుంగభద్ర నది మీద ఉన్న ఒక వంతెన, దాని మీద ఒక వ్యూ లాంటి పాయింట్ కనపడుతుంది కదా. ఆ ఆ అమ్మవారి టెంపుల్ కూడా కనపడుతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ మేము యాగంటి బయలుదేరాము. యాగంటిలో స్వామివారి గుడి అనుకున్న గుండం అనమాట ఇక్కడ ఇది. ఈ గుండం చాలా ప్రత్యేకత ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి డైరెక్ట్ మేము అరుంధతి కోట. ఒక డైలాగ్ మీకు గుర్తుకొస్తుంటుంది ఎల్లప్పుడు, వదలనే బొమ్మాలి, ఇదే కోట అండి. ఇది యాగంటి టెంపుల్ ఆ, వెళ్ళే దారిలో ఉంటుంది ఇది. ఇదంతా ఒక నాబండ రాతితో కట్టిన ప్రదేశము. ఇక్కడ నుంచి మొత్తం మనకి ఆ గుట్టలు కొండలు కనపడుతుంటాయి. చాలా బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ మ్యాక్సిమం అందరు ఇక్కడ వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ విజిట్ చేస్తారు. ఆ, ఇక్కడ కూడా యాజ్ యూజువల్గా మనకి ఎంట్రీ పాస్. వన్ డేలో మ్యాక్సిమం అంతా కవర్ చేశామండి. జోగులాంబ అమ్మవారి టెంపుల్, యాగంటి, అరుంధతి కోట. మ్, ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మొత్తానికైతే బాగున్నాయి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.